దాకా వెళ్ళలేడు బయటికి. ఏం సార్ అది?
అంటే ఆ ఘటన చూసి మేము బయటికి వెళ్ళాను అని చెప్పి కూడా allu arjun చెప్పడం జరిగింది.
లేదండి, ఎవ్వరు రాలేదండి. నేను నైట్ అంతా నేనున్నా, నాకు తెలుసు అది.
ఒక్కసారి మొత్తం
మీరు ఇప్పుడు కూడా నేను కాల్ చేశా, బాబు ఐసీయూలోకి వెళ్ళి బయటికి వెళ్ళారా అని చెప్పారు.
2 డేస్ మొత్తం హాస్పిటల్లో ఈ మనోడు ఉండే పిల్లగాడు ఎంబడి.
నేను ప్రతిరోజు అలా కాన్ఫరెన్స్ ఉంటుంది సార్, ఎట్లా ఉంది
అసలు చిక్కడపల్లి పోలీసులకు మీరు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
నేను
ఇప్పుడు
ఏం స్టేట్మెంట్
ఇచ్చాను.
మిమ్మల్ని అడిగిన ప్రశ్నలు ఏంటి, మీరు ఏం చెప్పారు?
ఏంటి ఏంటి మీరు ఏమేమి అడిగారు?
నాకు చెప్పారు ఏమైందమ్మా ఘటన అన్నాడు. సార్ ఇట్లా ఉంది సార్, ఇట్లా అయింది ఈ పరిస్థితి, నేను తీసుకొని వచ్చాను, నేను సేవ్ చేశాను, ఇట్లా తీసుకెళ్ళినాను, అంత లోపల ఇట్లా అయింది సార్. ఎస్ఐ మేడం బాబుని సేవ్ చేశాను నేను.
అంటే బాబుని మీరు సేవ్ చేశారా? బాబుని
లోపల బాబుని వెళ్ళిపోదాం అనే లోపల వాళ్ళ మదర్ అంటే మాకు తెలియదు అది.
హాస్పిటల్లో ఏంది కూడా
అవును
మేము ఎప్పుడైతే కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళామో అక్కడికి 2:30కి మాకు తెలిసింది.
అవును.
అది కూడా మేడం ఎస్ఐ మేడం ఒక ఫోటోస్లు పెడితే ఈ ఫోటోస్ కరెక్టా కాదా అంటే అప్పుడు అక్కడ ఫోటో పెట్టినాక అప్పుడు మాకు క్లియర్ అయింది, కన్ఫర్మ్ అయింది.
అంటే ఇది జరిగింది allu arjun వచ్చిన సమయంలో జరిగిందా?
సమయంలో అదే సమయంలో అయింది.
ఏంటి
అంటే
పబ్లిక్ అందరు
ఒక్కసారి కూడా తోసుకొని వచ్చేసారా?
బౌన్సర్లు
మొత్తం అందరు బాన్సర్లు ఒక్కరు రాలేదు సార్, ఫ్రాంక్ చెప్తున్నా, ఒక్కళ్ళు కూడా రాలేదు.
బౌన్సర్లు అంతా పెట్టుకున్నానని చెప్పాడు పోలీసులకి allu arjun?
అంటే ఎవరు
ఎవరు
బౌన్సర్?
allu arjun నేను వచ్చినప్పుడు బౌన్సర్స్ ఉన్నారని చెప్పాడు, నిజమేనా?
సార్? ఆయన వచ్చినప్పుడు బాబు మళ్ళీ కింద పడినప్పుడు ఒక బాన్సర్ ఎందుకు లేరు సార్?
లే
మేడం ఎందుకు లాఠీ చార్జ్ చేశారు?
లైక్ బాబు కింద పడిపోయినప్పుడు allu arjun ఏమన్నా చూసాడా?
ఎవ్వరు రారు, ఎవ్వరు రాలేదు, అందరు లోపలనే ఉన్నారు.
ఓకే, లోపలికి వెళ్ళిపోయారు సినిమా చూడడానికి.
లోపలికి వెళ్ళిపోయారు, సినిమా చూశారు, సినిమా అయిపోయేదాకా బయటికి వెళ్ళేవారు, ఎవ్వరు రాలేదు.
ఓకే, ఎవరు రాలేదు. ఓకే,
ఇప్పుడు అంటే ఈ బాబుని మీరు సేవ్ చేసిన తర్వాత వాళ్ళ మమ్మీని ఎట్లా గుర్తించారు? అప్పటికే ఆమె కింద పడిపోయిందా?
మాకు తెలియదండి, మాకు తెలియదు. అప్పటికి మేము అందరం హాస్పిటల్లో జాయిన్ చేసినాక నేను ఎస్ఐ మేడం కానిస్టేబుల్ గారు ఉన్నాను, కానిస్టేబుల్ మేడం ఉండే, నేను కానిస్టేబుల్ మేడం ఇద్దరం అంబులెన్స్ వెళ్ళాం. వెళ్ళాక అక్కడ అడ్మిట్ చేసాం. అడ్మిట్ చేసిన వెంటనే ఎస్ఐ మేడం వచ్చారు. ఎస్ఐ మేడం రాగానికి ఏమైంది ఏం పరిస్థితి అంటే మేడం ఇట్లా ఉందంట అనగానికి మేడం ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అయితే ఎవరు అవైలబుల్ లేరు సార్, మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఏమున్నా అమౌంట్ నేను పే చేస్తానని చెప్పి మేడం చేశారు. అప్పటికి Monika madam, Chikkadpally SI madam Monika madam ఆమె పే చేశారు.
Monica SI, Chikkadpally SI Monica madam గారు
పే చేసి సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అంటే అప్పుడప్పుడు ట్రీట్మెంట్ చేస్తుంటే వాళ్ళ నాన్న 2:30 3 o'clock వీళ్ళ ఫ్యామిలీ వచ్చారు దొల్లాడకుండా. వచ్చినాక మేమేం చేసామంటే ఆమె మేడం అడిగారు. మేడం అడిగితే లేదు మేడం ఏం కాలేదు ఏం కాలేదు అంటే మేడం అన్నారు మీ పెళ్లి ఫోటోలు చూపించండి, మన ఫొటోస్ ఉంటాయి కదా మీ ఆవిడది ఒకసారి చూపించండి అంటే అతను ఏం చేశాడంటే పెళ్లి ఫోటో చూపిస్తే అది కాదు ఒరిజినల్ ఏమైనా ఇవాళ వచ్చిన ఫోటో చూపించండి అంటే అక్కడ మాకు కన్ఫర్మ్ అయింది. మేడం ఏం చేశారంటే అది వాట్సాప్లో ఒక కానిస్టేబుల్ సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించారు. పంపిస్తే అది కన్ఫర్మ్ అయింది. కానీ అతనికి చెప్పలేము, తినిపించాక చెప్పొద్దు సాయి వద్దు, ఆయన ఆల్రెడీ పేషెంట్ అంట పాపం, అతనికి చెప్పొద్దు అని చెప్తే మేము ఆగిపోయాం.
అంటే బాబుని మీరు సేవ్ చేసిన సందర్భంలో ఎట్లుంది అప్పుడు పరిస్థితి ఎట్లుంది బాబుది?
క్రిటికల్ ఉండే.
చాలా క్రిటికల్ ఉండే, చాలా క్రిటికల్ ఉండే సార్.
ఇంకో 5 మినిట్స్ లేట్ అయితే బాబు కూడా ఇవాళ పోతుంది.
నేను చెప్తున్నా బాబు ఆల్రెడీ అప్పటికే ఫిట్స్ వచ్చింది బాబు, ఆల్రెడీ 4 years కింద ఫిట్స్ వచ్చిందంట బాబుకు, మళ్ళీ ఫిట్స్ అటాక్ అయింది బాబు.
ఓకే.
అంటే
అంటే బాబును తొక్కిరా?
ఇప్పుడు ఎలా ఉందంట?
అంటే తొక్కి కింద పడిపోయి ఏమన్నా తొక్కడం జరిగిందా?
బాబు స్పృహ తప్పిపోయింది మొత్తం, కింద చైర్ల కింద పడి ఉండే. ఇదైతే చెప్తున్నా, ఓ తొక్కిరా లేదా లేదు.
పోలీసులు వచ్చి సిపిఆర్ చేశారు అప్పుడు ఆ క్షణంలో పోలీసులు.
చేసిర్రు
మేడం వాళ్ళే చేశారు, సిపిఆర్ కానిస్టేబుల్ సార్ చేశారు.
ఆంజనేయులు కానిస్టేబుల్ గారే సిపిఆర్ చేసిండు.
మరి ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత allu arjun బయటకు వచ్చిన తర్వాత అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోయాడా?
ఎవ్వరు లేరు సార్ అప్పటికి. మేము వెళ్ళిపోయాము, మేము ఇలా తీసుకొని వెళ్ళిపోయాము, ఎవ్వరు లేరు అప్పటికి.
ఓకే.
ఎవ్వరు రాలే, ఒక బౌన్సర్ రాలేనా, ఎవరు అర్జున్ రాలే.
ఓకే.
ఎంతసేపు ఉన్నాడు థియేటర్లో allu arjun?
మొత్తం మూవీ అయిపోయేదాకా ఉన్నాడు,
అయిపోయిన తర్వాత కూడా ఏం మాట్లాడలే,
ఏం మాట్లాడలేదు.
ఏం మాట్లాడలేదు.
అంటే అక్కడ జరిగిన ఘటన మొత్తం చూశాడు.
అప్పటికే ఇష్యూ అయింది కదా.
చూడలేడో చూశాడో నాకు తెలియదు సార్. లోపలికి వెళ్ళైతే బయటికి వెళ్ళే ఒక బౌన్సర్ కూడా రాలే.
ఒకసారి పోలీస్ స్టేషన్ ముందున్న హడావిడి నేను ఒకటి చూపిస్తాను.
అక్కడ ఉన్నది నేను, నా కర్చీఫ్తో మొత్తం ఉంది.
అంటే
నేను ఎట్లా బాబుకి ఇట్లా ముక్కులకి వెళ్ళి ఎట్లా వెళ్ళిందో బదామికి మొత్తం నేను చూసా.
ఇప్పుడు చిక్కడపల్లి పోలీసులు మీరు సాక్షిగా పెట్టి మీ స్టేట్మెంట్ రికార్డ్ చేశారా?
100% సార్, 100% నేను అవును స్టేట్మెంట్ తీసుకున్నాడు, అన్నీ చెప్పాను.
ఆ రోజు జరిగినటువన్నీ మీరు చెప్పారు.
ఎందుకు చెప్పానంటే ఆ టైంలో ఆ మేడం ఆ కానిస్టేబుల్స్ లేకపోతే ఆ బాబు పరిస్థితి వేరేగా ఉండే సార్. ఆ సార్ కానిస్టేబుల్ సార్ ఎప్పుడైతే అందుకున్నాడో ఆ సార్ది కూడా నేను ఆయనకు ధన్యవాదాలు చెప్తాను. ఆయన మూతిలో మూతి ఊపి ఊపి ఆయనకు ఊపిరిచ్చాడు.
అంటే ఆయన ఏపీఎస్ సంబంధించి.